ఒకప్పుడు ఒక అందమైన అడవిలో బుజ్జి అనే చిన్న కోతి ఉండేది. బుజ్జి చాలా చురుకుగా, సరదాగా ఉండేది. రోజంతా చెట్లమీద దూకుతూ, పండ్లు తింటూ ఆనందంగా గడిపేది. కాని బుజ్జికి ఒక చెడు అలవాటు ఉండేది. ఎవరి మాట వినకుండా తొందరగా నిర్ణయం తీసుకోవడం. ఒకరోజు బుజ్జి అడవిలో తిరుగుతుండగా ఒక పెద్ద అరటి చెట్టు కనిపించింది. చెట్టంతా పండ్లతో నిండిపోయి ఉంది. బుజ్జి ఆనందంతో, "వావ్, ఇవన్నీ నావే" అనుకుని వెంటనే చెట్టెక్కింది. అక్కడికి కొద్దిసేపటికి ఒక వృద్ధ తాబేలు వచ్చాడు. తాబేలు బుజ్జిని చూసి, "బుజ్జి, జాగ్రత్తగా ఉండు. ఆ చెట్టు కింద నది ఉంది. తొందరగా దూకితే ప్రమాదం" అన్నాడు. కాని బుజ్జి నవ్వుతూ, "నాకేమీ కాదు, నేను చాలా తెలివైన కోతిని" అని చెప్పింది. కొద్దిసేపటికి వర్షం పడింది. చెట్టు కొమ్మలు జారుగా మారాయి. బుజ్జి పండ్లు తీసుకుంటూ ఉండగా ఒక్కసారిగా జారి నదిలో పడిపోయింది. బుజ్జి భయపడి, "అమ్మో, నన్ను కాపాడండి" అని కేకలు వేసింది. అప్పుడే తాబేలు వెంటనే ఒక పెద్ద కట్టను నదిలో వదిలాడు. "బుజ్జి, దాన్ని పట్టుకో" అన్నాడు. బుజ్జి కట్టను పట్టుకుని బయటికి వచ్చింది. భయంతో వణికిపోయింది. తాబేలు దగ్గరకు వచ్చి, "చూసావా బుజ్జి, తొందరగా ఆలోచించకుండా చేస్తే ఇలానే ప్రమాదం వస్తుంది" అన్నాడు. బుజ్జి తల వంచి, "నిజమే తాతయ్య, మీ మాట వినలేదు. ఇకపై ముందుగా ఆలోచించి పనిచేస్తాను" అంది. ఆ రోజు నుంచి బుజ్జి ఎవరి మాటైనా శ్రద్ధగా వినేది. తొందరపడకుండా తెలివిగా నిర్ణయం తీసుకునేది. అడవిలోని జంతువులందరూ బుజ్జిని చూసి, "ఇప్పుడు నిజంగా తెలివైన కోతి అయింది" అని చెప్పేవారు. నీతి: తొందరపడి పనిచేస్తే ప్రమాదం. ముందుగా ఆలోచిస్తే విజయం.